హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామంటే ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. హెల్దీ హెల్దీ రెసిపీ అండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను వచ్చేసి మునగాకు కందిపప్పు ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫస్ట్ అయితే మునగాకు తెచ్చుకున్నానండి. తెచ్చుకొని బాగా ఒలిచి పెట్టుకున్నానండి. ఇలాగైతే నీట్గా క్లీన్గా ఒలిచి అయితే పెట్టేసుకోవాలండి మన మునగాకునైతే. మొత్తము మునగాకు తీసుకుని అంతా ఒలిచిన తర్వాత అయితే ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసి గల్లుప్పు వేసేసి మనం అనేది బాగా ఉప్పు కరిగేదాకా కలిపి పెట్టుకొని మనం మునగాకు తీసుకున్నాం కదండి, మునగాకు వేసి వాటర్లో అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేయడం వల్ల, మునగాకు వేయడం వల్ల ఏదైనా క్రీమ్ కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా నీట్గా క్లీన్గా అయిపోతుందండి. మొత్తం ఆకు అనేది నీట్గా ఇలా చూడండి, రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలండి మనకు, ఎందుకంటే బయట డస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇదైతే ఏ కెమికల్ లేని ఆకు కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కంటి చూపు కానీ వంద రోగాలు నయం చేస్తుందండి మునగాకు మాత్రం. కంపల్సరీ మునగాకు అనేది డైట్లో మనకి బాగా పనిచేస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూడండి, మునగాకు అయితే అంత నీళ్ళలో దేవేసి బాగా ఇలా అయితే గిన్నెలో వేసేసానండి. వాటర్ వెళ్ళిపోంచుకోవాలి, మొత్తం మనకు డ్రై అయి కావాలి ఆకువి. ఈ లోపు అయితే కందిపప్పు తీసుకున్నానండి. నేను ఒక చిన్న టీ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నాను. మీరు కందిపప్పు ప్లేస్లో శనగపప్పు తీసుకోవచ్చు, పెసరపప్పు తీసుకోవచ్చు, ఏ పప్పు అయినా వాడవచ్చండి. కందిపప్పునైతే బాగా రెండు సార్లు కడిగేసి వాటర్ వేసేసి మళ్ళీ నానబెట్టుకున్నానండి. కందిపప్పు కూడా మనకి ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుందండి కందిపప్పు. ఈ లోపు అయితే కందిపప్పు నానేలోపు నేనైతే వాటిలోకి పొడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పొడి వల్లనే మనకి మునగాకు ఫ్రై అనేది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని అందులో పల్లీలు వేసానండి. ఒక హాఫ్ కప్పు దాకా అయితే పల్లీలు వేసాను. పల్లీలు అడుగంటకుండా ఫ్రై బాగా స్లో ఫ్లేమ్లో చేసుకోవాలండి ఫ్రై. తర్వాత ఎండుమిర్చి వేసేసానండి. కారం తగినంత ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి రోస్ట్ అయ్యంటే కానీ మనకి గ్రైండ్ బాగా అవుతాయండి. చూడండి, ఇవైతే వేయించేసుకున్నాను. ఇంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మనం పొడిలాగా చేసేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను నేను కారం పొడికి. గ్రైండ్ చేసేసుకోవడమేనండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలండి. అదే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసేసి అలాగే ఎండుమిర్చి కూడా వేసేసానండి రెండు. వేసిన తర్వాత కొంచెం వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. నేనైతే ఒక రెండు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసేసి వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఉల్లిపాయలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది బాగా మగ్గాలండి. మనం త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కానీ ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి మనకి. చూడండి, ఆల్మోస్ట్ బాగా వేగాయండి నాకైతే ఉల్లిపాయలు. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసానండి. దీనికి మొత్తం టేస్ట్ అనేది వెల్లుల్లిపాయ చాలా బాగా పనిచేస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లి. ఇలా మొత్తం వెల్లుల్లిపాయలు అయితే కచ్చాబచ్చగా దంచి వేసేసానండి. తర్వాత వెల్లుల్లి వేగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి కందిపప్పు, ఆ పప్పును అనేది వాటర్ అంతా వంపేసి పప్పు ఒకటి వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో మగ్గితే కందిపప్పు టేస్ట్ బాగుంటుంది. కందిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే పసుపు యాడ్ చేసేసాను నేను చిన్న టీ స్పూన్తో. పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. ఈలోపు అయితే మనకి మునగాకులో కడిగి పెట్టుకున్నాం కదండి, వాటర్ అంతా వంగిపోయినాయి, మునగాకు అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడైతే మునగాకు అనేది ఇందులో వేసేసుకోవాలండి. పప్పు వేగిన తర్వాత మునగాకు అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా రకాలుగా చేసుకోవచ్చండి మునగాకును, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు మనమైతే. కానీ ఏదో ఒక రూపంలో వీక్లీ వన్ టైం మునగాకు అనేది కంపల్సరీ తీసుకున్నామంటే కనుక బాడీకి చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మునగాకు వేసిన తర్వాత ఫ్రై చేసేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి మనము మునగాకు అనేది మగ్గేలాగా. కందిపప్పును బాగా కలిపేసి మునగాకు అనేది తొందరగా మగ్గుతుందండి. అందరూ అయితే ఉడకబెట్టి వేస్తారు, అలా వేయడం వల్ల అందులో ఉండే విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. అలా లేకుండా ఇలా డైరెక్ట్ అయినా చేసుకోవచ్చండి, ఏం చేయదు అనేది అస్సలు ఉండదండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. అలాగే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశానండి. ఎందుకంటే నేను ఇందాక పల్లి పొడిలో వేసాను కదండి, అందుకనేసి సాల్ట్ అనేది కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసాను టేస్ట్కి సరిపడా. మనం చూసి కావాలంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చండి కారం పొడి వేసిన తర్వాత. సాల్ట్ వేసిన తర్వాత ఒక టీ గ్లాస్ అయితే వాటర్ వేసానండి. ఎందుకంటే ఆకు ఉడకాలి ప్లస్ మనకి కందిపప్పు ఉడకాలి కదా, కనీసం మూత పెట్టేసి అయితే ఒక రెండు నిమిషాలు బాగా ఉడకాలండి. మనకు రెండు లేక ఐదు నిమిషాలు అయితే ఆకుకూర బాగా ఉడకాలి. చూడండి, వాటర్ అంతా ఇంగిపోయేంత వరకు ఉడికిచ్చాను. ఆకుకూర పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి మనం, కిందికి పైకి పైకి కిందికి కలిపామంటే కన్నా సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి గ్రైండ్ చేసినప్పుడు ఇందులో యాడ్ చేసేయడం అండి, అంతేనండి. పొడి చూడండి మంచి స్మెల్ వస్తుంది, ఎంత బాగుందో అసలు. ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకున్నామంటే కనుక మనకు బాగుంటుందండి. ఆకుకూరలో ఈ పొడేనండి మెయిన్ టేస్ట్ వచ్చేది, ఈ పొడే.
ఇది వచ్చేసి మనం తినేదాన్ని బట్టి పొడి అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి శనక్కాయల పొడి వేయడం వల్ల మనకి. చూడండి, ఇలా బరక బరక అక్కడక్కడ పల్లీలు కూడా పలుకులు పలుకుగా ఉన్నాయి కదా, ఇలా గ్రైండ్ చేసి వేసామంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం ఆ పొడి అంతా పట్టేలాగా ఫ్రై బాగా కలుపుకోవాలండి. మనకు వచ్చేసి ఇది ముద్ద ముద్ద కాకూడదండి, కూరని పొడి పొడిలాడుతూనే ఉండాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఒట్టిదైనా తినొచ్చండి, అలాగే లే జొన్న రొట్టె, చపాతీ, రైస్ దేనికైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం అన్ని ఆకుకూరల టైప్లోనే ఇలా మునగాకు కూడా డైలీ రొటీన్లో తీసుకోవచ్చండి. ఏదో ఒక రూపంలో కొంచెం తీసుకున్నామంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి మునగాకులో. మనం మునగాకుయే కదా చీప్గా చూస్తారు, ఓన్లీ మునక్కాయలు తిని ఆకు మాత్రం చాలా మంది తినరండి నాకు తెలిసి. ఇలా చేసుకొని తినండి, తప్పకుండా అందరికీ నచ్చుతుందండి ఇంటిల్లిపాది. అంతేనండి, మునగాకు కందిపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తినండి, టేస్ట్ టేస్టీ చాలా అంటే చాలా కమ్మగా ఉంది, చాలా బాగుందండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కానీ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, టేస్టీ టేస్టీ మునగాకు కందిపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.